Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి రొయ్యల వేపుడిని చూపించబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వేపుడిని ఇలా ఉట్టిగా కూడా తినేయవచ్చు, లేదా వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే ఈ రొయ్యల వేపుడిని ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు మరీ ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ఇక ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ముందుగా నేను రొయ్యలపై ఉన్న పొట్టును తీసి శుభ్రంగా కడుక్కోవాలి. నేను తీసుకున్న మొత్తం రొయ్యలు అర కేజీ. ఇవి శుభ్రం చేయగా పావు కేజీ వస్తాయండి. ఇలా శుభ్రం చేసుకున్న రొయ్యల్లో ఒక స్పూన్ ఆయిల్, అర టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ పదిహేను నిమిషాలు నానబెట్టాలి. మీరు కావాలంటే ఒక గంట సేపు నానబెట్టుకోవచ్చు. ఇలా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీ కోసం స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకోవాలి. రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇందులోనే అర టీ స్పూన్ ధనియాలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఎనిమిది పది మిరియాలు, రెండు యాలకులను ఖచ్చితంగా తీసుకుని ఒక నిమిషం వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అస్సలు మాడకూడదండి. ఇవన్నీ దోరగా వేయించుకోవటం వల్ల పచ్చి వాసన పోతుందండి. దోరగా వేగిన తర్వాత స్టవ్ కట్టేసి వీటిని చల్లారబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వీటన్నింటినీ వేసి కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. వీటన్నింటినీ బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న వాటిని ఓ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న రొయ్యలను ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే బాగా కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవటం వల్ల రొయ్యల నుంచి నీరు వస్తుంది కదండి. ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. మూత అస్సలు పెట్టకూడదండి. చూడండి, రొయ్యలన్నీ ఫ్రై అయ్యాయి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటికీ పట్టేలా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉంటూనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. రెండు మూడు నిమిషాల్లో మనకు వాటర్ అంతా ఎగిరిపోయి బాగా తయారవుతుంది. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది.
మసాలా అంతా రొయ్యలు కంటేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని ఫ్రై చేసుకోవాలి. చివరిగా నిమ్మకాయలోని అరచెక్క రసం పిండుకోవాలి. థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ కట్టేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీ టేస్టీగా ప్రాన్స్ ఫ్రైని చేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే పిల్లలకి తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.